కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదినం సందర్భంగా శ్రీ శ్రీరాజరాజేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం బీజేపీ నేతలు ప్రత్యేక పూజలు కోడి మొక్కలు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు రామకృష్ణ పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ సనాతన హిందూ ధర్మ ప్రదక్షణ కోసం బండి సంజయ్ నిరంతరం పోరాటం చేస్తున్నారని ఆయనకు ఆయన కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలంటూ ప్రత్యేక పూజలు చేపట్టామని తెలిపారు హిందూ సమాజ అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషి స్పూర్తిదాయకమన్నారు ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వేములవాడలో రాజన్నకు కోల్లాయ మొక్కులు చెల్లించి వారి పేరు మీద అర్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది మరి సందర్భంగా వారు కేవలం బీజేపీలోనే సాధ్యం ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రి స్థాయి వరకు కూడా ఎదిగి సనాతన ధర్మం కోసం పోరాడుతున్న వ్యక్తి మరి వారికి ఆ రాజన్న ఎల్లవేళలా ఆయురారోగ్యంగా ఆరోగ్యంగా ఉంచి ఇలాగే భారతదేశంలో అత్యున్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకొని రాధరేశ్వర స్వామికి మొక్కులు చెల్లించడం జరిగింది ఒక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మరి దాంట్లో కూడా హోంశాఖ మంత్రిగా సహాయ మంత్రిగా పనిచేస్తున్న మిత్రుడు బండి సంజయ్ గారి జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు రాజకీయాలలో అనేక రకాల వ్యక్తులు అనేక రకాల సిద్ధాంతాలు ఉంటుండవచ్చు కానీ ఒక సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఈ హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఏదైతే కంకణం కట్టుకున్న వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో బండి సంజయ్ గారు మరి హిందూ ధర్మం కోసం అహర్నిషాలు అది కాదు కార్పొరేట్ స్థాయి నుంచి కూడా ఈరోజు వచ్చినా కూడా అదే ఆ ధర్మాన్ని లేకుండా సిద్ధాంతాన్ని విడిచిపెట్టకుండా పనిచేయడం ఏదైతే ఉన్నదో అది మనందరికీ కూడా గర్వకారణం అయితే గతంలో కూడా చెప్పడం జరిగింది నిజంగా కూడా భారతదేశంలో రిప్రజెంటేషన్ మన కరీంనగర్ పార్లమెంట్కి చేస్తూ ఉన్నాం మూడు వందల డెబ్బై అధికార రద్దుకు అయోధ్యలో రామాలయ నిర్మాణంకు అలాగే కామర్ సివిల్ కోడ్ కోసం ఏదైనా ప్రయత్నాలు మన అందరూ కూడా వాటా ఉంది ఆయన డైరెక్ట్గా పోతే మనం డైరెక్ట్గా చెప్తా ఉన్నాం మరి వారు ఈ ధర్మం కోసం చేసే కృషి ఎత్తున్నదో చాలా గొప్పది సాధారణంగా అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు కాంప్రమైజ్ బతుకుతూ ఉంటాం ఆ ప్రతి విషయంలో కూడా మరి ఈ రోజు వరకు కూడా ఆయన ఏ సిద్ధాంతంతో అయితే పైకి వచ్చిండో ఆ సిద్ధాంతాన్ని ఇవ్వకుండా ఆ హిందూ ధర్మ రక్షణ కోసం లేకుంటే హిందువుల కోసం ఏ రకంగా సేవ చేస్తామని మనందరం కూడా చూస్తూ ఉన్నాం మరి ఈ సందర్భంగా రాయరాజేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరిగింది వారు ఆరోగ్యంగా ఉండి వంద సంవత్సరాలు కూడా ఈ దేశాన్ని ముందు తీసుకెళ్లడానికి ఆరోగ్యంగా ఉండడానికి కూడా రాయేశ్వర ప్రార్థిస్తా ప్రార్థిస్తూ ఉన్నాం భారత్ మాతాకి జై